కానుకల పాత్ర కరమును తాకంగా కలువారి ప్రేమను కొలవేసి నీవు కడు ప్రేమలొలకించు పెదవులనే కాక, కడు ప్రేమలొలకించు పెదవులనే కాక, కనుపరచుము నీ ప్రేమ కానుక రూపమున, కనుపరచుము నీ ప్రేమ కానుక రూపమున. నీటిని పోసినచో నీరు పోయబడు, నీ చేతిని చాచినచో ఆకాశం తెరచి, నీ కానుక నిండే నీ చేలు పండే, నీ కానుక నిండే నీ చేలు పండు, నీ జీతము నీకెప్పుడు సరిపోక మిగులు, నీ జీతము నీకెప్పుడు సరిపోక మిగులు. కానుకల పాత్ర కరమున తాకంగా కలువారి ప్రేమను కొలవేసి నీవు కడు ప్రేమలొలకించు పెదవులనే కాక, కడు ప్రేమలొలకించు పెదవులనే కాక, కనుపరచుము నీ ప్రేమ కానుక రూపమున, కనుపరచుము నీ ప్రేమ కానుక రూపమున.
సహోదరి అనసూయమ్మ గారిని కానుకల నిమిత్తమై ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాను.
ప్రార్థించుదాం. సర్వోన్నతుడా, సర్వశక్తిగల తండ్రి, నీ ఘనమైన నామానికి, ప్రతిష్టమైన నామానికి వందనములు, స్తోత్రములు ప్రభు. గడిచిన దినాలంతా కూడా నాయన మమ్మల్ని ఎంతగానో కాసి కాపాడి ఈ 11వ నెల మూడో వారంలో నాయన ఇట్టి రీతిగా నాయన చిన్న మందగా కూడి నిన్ను ఘనపరుచుకుని, నిన్ను స్తుతించుకుని, ఆరాధించుకునే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించినందుకు నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ దినం చూడండి బిడ్డలు అనేక మంది నా తండ్రి నాయన మమ్మల్ని అంటే సజీవులుగా ఉన్నామంటే అది కేవలం నీ కృప తండ్రి, మాది కాదు, మాది ఏది కాదు నాయన, సమస్తం నీదే ప్రభు. నాయన కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డని నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాము నాయన. ఏ బిడ్డ ఏ కొదువుతో నీకు మొర పెడుతుందో నాయన, ఆ బిడ్డల మొర ఆలకించి నాయన, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నాయన. ఆ బిడ్డల భారం అంతా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను నాయన. ప్రతి బిడ్డ చేతి పని ఆశీర్వదించు నాయన.
నాయన ప్రతి ఒక్క బిడ్డని నీ చేతులకు అప్పచెప్పుకుంటూ కూడి ఉన్న నా తండ్రి బిడ్డలందరినీ సహాయం దయచేయమని నాయన వారి కుటుంబాన్ని కూడా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ నాయన నజరేయుడని నాయన ఇచ్చిన కానుకలు బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నా. నాయన ఈ సంఘంలో నా తండ్రి నాయన అనేక అవసరతల కొరకు నాయన ఈ సంఘం నాయన సరిహద్దులు విశాలపరచమని, ఇచ్చిన కానుకలు దీవించి నాయన ఇచ్చిన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించమని నాయన నీ చిన్న ప్రార్థన నీ పాద సన్ని చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో ఎంతో బ్రతిమాలి స్తుతించి అడిగి పొందుకునే ఉన్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన సహోదరికి సంఘం తరఫున వందనం తెలియజేసుకుంటున్నాను. ఆయనకు మనము కానుకలు ఇచ్చి ఆయన మహిమపరిచి ఘనపరిచి ఉన్నాము. ఆయనకి ఇస్తే ఆయన ఆశీర్వదిస్తాడు అనేటువంటి మాట చిన్నప్పటి నుంచి అందరికీ తెలుసు. ఆయన ఇస్తే కాదు, ఆయన ఇచ్చినవి, ఆయన మనకిచ్చిన వాటిలోనే మనం ఆయనకు కృతజ్ఞతగా తిరిగి చెల్లిస్తున్నాం. అంతేగాని అది ఉద్దేశం మర్చిపోయి వేరే రకంగా కాకుండా ప్రభు సన్నిధిలో ఆయన ఇచ్చి నన్ను శోధించిన మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో ఎదుగుదాం. నేను అనేక మందిని చూసి ఉన్నాను. సైకిల్ మీద వస్తున్న వాళ్ళు, స్కూటర్ మీద వస్తున్న వాళ్ళు, కార్లో వస్తున్న వాళ్ళు, ఇంకా పెద్ద వాహనాల్లో. అది ఆ మార్పు ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని సన్నిధిలో ఇచ్చినప్పుడు, లేదు దేవుని కార్యమునకు ఇచ్చినప్పుడు. ఎందుకు ఏమంటున్నా అంటే ఆయన మనలో ఉన్నటువంటి ఆ ఫీలింగ్, ఆ భావన పోగొడటానికి. ఆయనకిస్తే ఆయన ధనవంతుడు అవుతాడని కాదు, మనం ధనవంతులు అవుతామని కాదు, ఆ భావం పోవాలి, డబ్బు మీద ఆశ పోవాలి అని ఆయన సన్నిధికి లేదు ఆయన కార్యములకు ఆయన పనులకు మనము ఇచ్చినప్పుడు క్రమేణా ఆ భావన పోతుంది, డబ్బు మీద ఆశ పోతుంది. ఈ లోకయాత్ర మనం ముగించుకొని పౌరసత్వం మనకి ఆయన ఇచ్చినటువంటి పరలోక రాజ్యం అక్కడ చేరాల్సిన వారిని ఉంటున్నాం. మరొకసారి వాక్య పరిచయం చేసినటువంటి సహోదరులు మరి ఎంతగానో కదిలించినటువంటి వాక్యం దయతో మర్చిపోవద్దు. మీ ఆకలి ఎవరి గురించి ఉంది? దేంతో మీరు కడుపు నింపుకుంటున్నారు? దేనితో మరి రాబోయే కాలాన్ని మనం ఎదుర్కోవాలి? విశ్వాసము, ప్రార్థన, వీటన్నిటిని మనం విడిచిపెట్టకుండా నా కోరిక ఒకటే, యెహోవాయీరే సంఘము ఒక ప్రత్యేక సంఘంగా దుబాయ్ దేశంలో ప్రత్యేకించబడినటువంటి సంఘంగా ఉండాలని. అలాగని మనం సార్వత్రిక సంఘం నుంచి మనమేమి గొప్ప చెప్పుకోవట్లేదు. దేవుని సన్నిధిలో వేరు వేరు రాళ్ళు ఉన్నాయి.
ఆ వేరు వేరు రాళ్ళు ఉన్నాయి, మామూలు ముత్యములు ఉన్నవి. సో ఇవన్నీ అక్కడ ఆ పట్టణంలో అలంకరింపబడబోతున్నాయి. ఆ సంఘమునకు రాళ్ళుగా మనం కట్టబడబోతున్నాం. ఆ యొక్క పెళ్లి కుమార్తె సంఘంలో, ఆ యొక్క కట్టబడే సంఘంలో ఆ విలువైన రాళ్ళుగా మనం ఉండాలని దేవుని సన్నిధిలో మిమ్మల్ని అందరినీ ప్రోత్సాహపరుస్తున్నాను. ఈ సమయంలో మరి కొన్ని ప్రకటనలు ఉన్నవి. ఆ తర్వాత ముఖ్యమైనటువంటి ప్రకటనలు మరి విజయ్ గారు తెలియజేస్తారు. రెండు ఆహ్వానాలు కూడా ఉన్నాయి, అయ్యగారు చదివి వినిపించారు. ప్రకటనలు
నాకు
రండి సార్. బబ్లు
చెప్పండి విజయ్.
చెప్పండి.
మాకే.
ఈ వారము శుక్రవారపు ఆరాధన ఎవరైనా మీ గృహాల్లో జరిపించుకోవాలని ఆశ కలిగి ఉన్నారా? లేదు అంటే మరి పాస్టర్ గారి గృహంలోనే ఈ యొక్క శుక్రవారపు ఆరాధన జరుగుతుంది. దయచేసి అందరూ, ఎన్నోసార్లు చెప్తున్నాం కానీ సమయం పట్టించట్లేదు. తెలుసు మా అందరికీ పనులు ఉన్నాయి, అందరూ మన ఎంప్లాయీస్, అందరం పని చేసుకునేవాళ్ళమే. కొద్దిగా ఆ రోజుకి మాత్రం కొద్దిగా పర్మిషన్ అడిగి ముందు రండి. సమయానికి మనం మొదలు పెట్టుకొని సమయానికి ముగించుకుందాం. ఎందుకంటే సర్వప్రపంచమంతా ఆ యొక్క శుక్రవారం దినమున ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. అటువంటి ప్రార్థన మనం కూడా మరి త్వరలో మొదలు పెడదాం. ప్రతి శుక్రవారం దినం మనం ప్రత్యేకించి ఉపవాస ప్రార్థనగా కూడుకుందాం. ఇప్పటికే ఉపవాస ప్రార్థనని విజయ్ గారు ఆల్రెడీ ప్రింట్ చేస్తూ ఉన్నారు. ఎంతమంది మరి ఉపవాసం ఉండి వస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి చక్కని ఆ యొక్క అవకాశాన్ని పోగొట్టుకోకుండా ఈ శుక్రవారపు ఆరాధన పాస్టర్ గారి గృహంలో జరుగుతుంది కాబట్టి సమయానికి అందరూ వచ్చి ప్రభువును మహిమపరచాల్సిందిగా కోరుచున్నాను. ఆ తర్వాత మరి వచ్చే వారము పాస్టర్ గారు మన మధ్య ఉంటారని భావిస్తున్నాను. ఇంకా ఆదివారపు ఆరాధన యథావిధిగా మరి ఇక్కడ ఇదే స్థలంలో జరుగుతుంది. దయచేసి అందరూ కూడా, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరు సమయానికి రావట్లేదని చెప్పి పాపం కోయర్ వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నాం. ఇంకా పాడదాం, ఇంకా పాడదాం, ఇంకా పాడదాం అని చెప్పి అటువంటి పరిస్థితి రానివ్వకుండా సమయానికి ప్రభు సన్నిధికి వస్తే మరైనటువంటి ఇతర అంశములలో మనము ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సమయానికి రండి, ప్రభువును మహిమపరచుదాం, ఘనపరుద్దాం. ఇక్కడ మరి యొక్క వార్షిక మహోత్సవ పండుగ ఆహ్వానము పత్రిక మన మధ్య వచ్చినది. ఈ యొక్క ఆహ్వానము పంపిన వారు జీవం గల దేవుని సంఘం-దుబాయ్, పాస్టర్ యోహన్ గారి సంఘం నుండి మనకు ఆహ్వాన పత్రిక వచ్చినది. 6వ వార్షికోత్సవ పండుగ వారి యొక్క ఆరాధన జరిగే యథాస్థలంలోనే గ్రాండ్ ఎక్సెల్సిల్ హోటల్లో ఫస్ట్ ఫ్లోర్లో జరుగుతుందని తెలియజేస్తున్నారు. ఈ పండుగ డేట్ 23 నవంబర్ ఆదివారం దినమున జరగనున్నది. ఈ ఆరాధన కార్యక్రమం గురించి మీరు ప్రార్థన జ్ఞాపకం చేసుకున్నట్లుగా వారు కోరుతున్నారు. ప్రార్థన చేయించమని కూడా చెప్పి ఉన్నారు. సో మీ ప్రార్థన జ్ఞాపకం చేసుకోనండి. ముగింపు ప్రార్థన జ్ఞాపకం చేసుకుందాం. మరి యొక్క ఆహ్వాన పత్రిక, ఈ యొక్క ఆహ్వాన యోహన్ గారి ఆరాధన వార్షికోత్సవానికి వర్తమానికులు శామ్యుల్ కల్మోజీ గారు రానే ఉన్నారు. వైజాగ్ పాస్టర్ గారు శామ్యుల్ కల్మోజీ గారు. ఇది మన సంఘస్థులు, మన యూత్ బిడ్డలు కలిసి మిగిలిన సంఘములతో కలిసి జరిగిస్తున్నటువంటి గ్రాండ్ యూత్ క్రిస్మస్, రెండవ యూత్ క్రిస్మస్ కార్యక్రమము ఇదే స్థలంలో 6వ తారీఖున, 6వ తారీఖున అండి, 6వ తారీఖున, డిసెంబర్ 6వ తారీఖున జరగనున్నది. ఈ కార్యక్రమం మీ జ్ఞాపకంలో, మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. దేవుని మహిమార్థమై ఈ కార్యక్రమం జరుగులాగిన. ఈ కార్యక్రమానికి ప్రభాకర్ గారు, సిహెచ్ ప్రభాకర్ గారు చిట్టవరం నుండి ఆయన రాబోతున్నారు. మరి ప్రార్థన జ్ఞాపకం చేసుకోనండి. ముఖ్య అతిథిగా మైనర్ బాబు గారు, ఈయన అబుదాబిలో 2-3 పెద్ద పెద్ద కంపెనీస్ ఆయన నడిపిస్తున్నారు. మైనర్ బాబు గారు కూడా ఇక్కడ ముఖ్య అతిథిగా రాబోతున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమం కూడా మీరు మీ ప్రార్థన జ్ఞాపకం చేసుకున్నారు. ఒక ప్రత్యేక గాయకుడు, మరి సువార్త గాయకులు విజయ్ గారు, బ్రదర్ విజయ్ గారు కూడా మరి ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. అది సో ఇది ఈ కార్యక్రమాలు మీరు జ్ఞాపకం పెట్టుకోండి. 6వ తారీఖు మిస్ అవ్వకుండా ఇక్కడ పాల్గొందాం. 23వ తారీఖు ఆదివారం కూడా గ్రాండ్ ఎక్సెస్లో యోహన్ గారి వార్షిక మహోత్సవాన్ని కూడా మనం వెళ్దాం. మరి ఇంకేమైనా ప్రకటన ఉన్నాయా అయ్య గారు?
గృహ దర్శనాలు చేయాలని పాస్టర్ గారు తలపెట్టినారు. ఆసక్తి గలవారు ఫోన్ చేయండి, మనం వెళ్దాము. మరి కార్యక్రమం ముగించుకుందాము. దయచేసి అందరము లేచి నిల్చుని ముగింపు ప్రార్థనతో కార్యక్రమం ముగించుకుందాం. మీ
మా మీద వర్షింపచేయుమిట్లా ఆశతో నమ్మియున్నాను నీ సత్యవాగ్దత్తము. ఈ మహి మీద కుమ్మరించుము దేవా. కమ్మర ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా. ఓ దేవా పంపింపవయ్యా నీ దివ్యనాదరణ మా దాహమెల్లను బాపు మాధుర్యము వర్షము నీ మహి మీద కుమ్మరించుము దేవా. కమ్మర ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా.
ప్రార్థనలో ఉద్యోగ అన్వేషణలో ఉన్న వారి కొరకు ప్రార్థించుదాం. ప్రత్యేకించి సహోదరి చెప్పి ఉన్నది, మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అనేక మంది బిడ్డలు ఉద్యోగ అన్వేషణలో ఉంటున్నారు. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి దేవ, గొప్ప దేవ, నాయన మా సృష్టికర్త అయిన దేవ, సమస్తను ప్రభా మీ చిత్త ప్రకారం జరిగిస్తున్న దేవ, మీకే స్తోత్రములు నాయన. లేని వాటిని ఉన్నట్లుగా పిలిచి నాయన సృజించిన దేవ, మీకే స్తోత్రములు ప్రభా. ఉన్న వాటిని లేనట్లుగా సృజించావు నాయన. ఈ యొక్క నాయన మేము పీలుస్తున్నటువంటి గాలి, మా కంటికి తెలియని ఆకర్షణ శక్తి, ఆయా నక్షత్ర రాశులను వాటి వాటి స్థానంలో నిలిపి నాయన మమ్మల్ని నిత్యము చరింపచేసిన దేవా, మీకు స్తోత్రములు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతులు నొందదగిన నామం గల దేవా, మీకే స్తోత్రములు నాయన. ఇప్పుడు ఇక్కడ, ఇప్పుడు ఈ కువైట్లో నాయన తండ్రి, ఈ యొక్క నాయన మరి దుబాయ్ దేశంలో, మరి కొద్దిసేపట్లో సౌదీ అరేబియాలో, తర్వాత కువైట్లో, నేను ఆ తర్వాత యూరోప్ ఖండంలో, ఆ తర్వాత అమెరికా, ఆ తర్వాత మరి ఆస్ట్రేలియా, అన్ని చోట్లనైనా సూర్యోదయములు, సూర్యాస్తమయములు, సూర్యోదయములు జరిగిస్తూ అందరితోనైనా నిత్యము నైనా మరి విరామం లేకుండా స్తుతులను అందుకొనిచిన మహాజ్ఞాని అయిన సృష్టికర్త యొక్క దేవా, మీకు స్తోత్రము నాయన. ప్రభా, ఎన్నో అద్భుతములు, ఎన్నో ఆశ్చర్యకార్యములు నాయన మా జీవితంలో నిత్యము జరిగిస్తున్న దేవుడు నైనా, మమ్మల్ని సజీవ లెక్కలో నైనా తండ్రి నిలిపినందుకు నైనా ఏమిచ్చి మీరు తీర్చుకోగలము తండ్రి, మీకు స్తోత్రం నాయన. వారం వెంబడి వారం ప్రభా, దినం వెంబడి దినములు నాయన, నెల తర్వాత నెల, సంవత్సరం తర్వాత నెల, సంవత్సరం మమ్మల్ని ప్రభా మీ యొక్క జీవిత నాయన తండ్రి యాత్రలో మీ యొక్క నాయన జీవవాక్యంతో నింపుచు అనేకమైనటువంటి ఆశీర్వాదాలతో నాయన మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న దేవా, మీకు స్తోత్రములు. ఈ దుబాయ్ మహానగరంలో నాయన తండ్రి లక్షలు నాయన వెచ్చించినైనా మరి ఒక్క దినము టూర్ కొరకై, వారం టూర్ కొరకై వస్తున్నటువంటి వారందరినీ బట్టి నాయన మేమైతే నాయన సంవత్సరం తరబడి పని చేసుకుంటాం. మాకు మీరు ఇచ్చినటువంటి యొక్క గొప్ప ధన్యతను బట్టి స్తోత్రం నాయన. మా యొక్క పనులు మా జీవితం మాత్రమే కాదు కానీ అద్భుత రీతిలో నాయన తండ్రి మీ వాక్యముతో మమ్మలను అనునిత్యము నింపుచున్న దేవా, మీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. నాయన కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి మీకే వందనములు, స్తోత్రం నాయన. ప్రతి ఒక్కరి ఆయన కుటుంబంలో పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. వారి వారి యొక్క తల్లిదండ్రులను ఆయన బిడ్డల యొక్క భర్తలను, బిడ్డల యొక్క భార్యలను, కుమారులను, కుమార్తెలను, బంధుమిత్రాదులను నాయన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి వేడుకొంచున్నాం తండ్రి. నాయన ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతలన్నింటినీ నాయన మీ యొక్క ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు ప్రభు వారి మహిమ ఐశ్వర్యం తీర్చమని వేడుకొంచున్నాం తండ్రి. నాయన ఎంతో మహా గొప్ప దేవుడు నాయన, మరి ప్రభా మీ కార్యములు ఎంతో గొప్ప అద్భుతమైన కార్యం జరిగిస్తున్న దేవుడు నాయన, మేము ఆ ఒక్క సంగతి మర్చిపోకుండా మేము నాయన తండ్రి ఎందుకు ఈ దేశం నడిపించబడి ఉన్నామో ప్రభా మేము గుర్తెరిగినైనా మా తోటి వారి కొరకు, ఈ యొక్క దేశస్తుల కొరకు, ఈ యొక్క ముస్లిం దేశం కొరకు నాయన తండ్రి, ఈ యొక్క దేశ నాయకుల కొరకు నాయన ప్రార్థిస్తున్నాము. ఈ దేశ రాజకీయ నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాము. వారందరినీ ప్రభా మీరు ఇచ్చినటువంటి మంచి మనసును బట్టి మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి ప్రభా ఈ యొక్క దేశంలో మన భారతీయులు ఉన్నటువంటి మాకు మీరు వారిస్తున్నటువంటి ఆయన ఆధిక్యతను బట్టి మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అయ్యా మేము ప్రార్థన చేసుకుంటూ నాయన తండ్రి ఒక పర్మనెంట్ ఒక నాయన తండ్రి నివాస గృహమును మాకు దయచేయండి. నేను చక్కటి నేను ఆరాధన స్థలం మాకు పర్మనెంట్గా అనుగ్రహించండి. ఉదయం మొదలుకొని రాత్రి వరకు ప్రభు మీ సన్నిధిలో గడిపేలాగున మాకు సొంత స్థలం నన్ను దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి.
అయినా మరి ప్రభా అటు రీతిలో సంఘంలో అన్నీ ఆయన మీ నామం మహిమపరుస్తూ ఘనపరుస్తుండగా ఈ లోకంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవ బిడ్డలందరూ నేను మిమ్మల్ని ఆరాధిస్తుండగా వారితో పాటు మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ సన్నిధికి నడిపించి నాయన మిమ్మల్ని ఆరాధించి మహిమపరిచి ఘనపరిచి నాయన మీ వాక్యములో ఉదక స్నానం పొందుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మీ వాక్యం ఇచ్చినటువంటి నాయన ప్రభా బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి నాయన. కమలరాజు గారిని బట్టి నాయన ఆయన కుటుంబం బట్టి మీకు స్తోత్రములు. ఆయన చేయించినటువంటి ఉద్యోగంలో నాయన తండ్రి ప్రతి విషయంలో మీరు తోడైన ఉండమని వేడుకొంచున్నాం. ఆయన బిడ్డలు చదువుతున్నటువంటి చదువులు మీరు తోడైన ఉండమని వేడుకొంచున్నాం. నా ప్రభా సంఘస్థులందరి యొక్క సంతానములను జ్ఞాపకం చేసుకోనండి. అనేక మంది బిడ్డలు నా తండ్రి వారి యొక్క మరి సంతానములు అత్యున్నతమైనటువంటి చదువులు చదువుతుండగా నా తండ్రి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి. బిడ్డల యొక్క నా తండ్రి ఆ యొక్క చదువులన్నీ వారు సకాలం పూర్తి చేసుకొని గొప్ప క్రైస్తవ విద్యావేత్తలుగా ఎదిగి వర్ధిల్లి గొప్ప కెరీర్స్లో స్థిరపడి వర్ధిల్లు భాగ్యం దయచేయండి. అవును నాయన, మీ బిడ్డలమే నాయన, మాకు ఏమి కొదువై ఉన్నది నాయన. మరి ప్రభా ప్రతి రంగంలో నాయన తండ్రి రాజకీయ రంగంలో, వ్యాపార రంగంలో నాయన తండ్రి సంఘ కాపరులుగా, సంఘ విశ్వాసులుగా నాయన తండ్రి సంఘ పరిచారకులుగా, ఆయన పోలీస్ అధికారులుగా, ఉన్నతాధికారులుగా, రాజకీయ మరి ప్రభా మరి నాయకులుగా వర్ధిల్లు భాగ్యం మీ క్రైస్తవ బిడ్డలందరికీ దయచేయమని వేడుకొంచున్నాం. మరి ప్రభా ఈ దేశంలో మరి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క స్వాతంత్రం బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఇటు స్వాతంత్రం లేకుండా ఉన్నటువంటి దేశంలో జ్ఞాపకం చేసుకోనండి. అయినా ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలకు మీ కాపుదల భద్రత అనుగ్రహించండి నాయన. మరి ప్రభా పేరుకు మాత్రమే నాయన మరి లౌకిక రాజ్యాంగం అంటూ క్రైస్తవ బిడ్డలను ఎంతో హింసిస్తున్నటువంటి భారతదేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆయన ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులను మీరు గద్దించండి. ఆయన సుప్రీంకోర్టు జడ్జిలను మీరు గద్దించండి. వారితో మీరు మాట్లాడండి ప్రభా. క్రైస్తవులు తమ యొక్క మతం మారినందువల్ల వచ్చినటువంటి ఆ యొక్క రిజర్వేషన్లు కోల్పోయే మరి అటువంటి దుస్థితిని తొలగించవాలని వేడుకొంచున్నాము తండ్రి. మరి చట్టములు చేయగలుగుటకు నాయన జడ్జిలకు మీరు ప్రభా మరి జ్ఞానం ఇచ్చి నాయన వారిని గద్దించమని, చక్కని రీతిలో క్రైస్తవ బిడ్డలకు నాయన తండ్రి చక్కటి ఆ యొక్క స్వాతంత్రత కలుగునట్లుగా మీ కృప చూపమని వేడుకొంచున్నాం. మేము ధైర్యంతో నాయన తండ్రి ఉన్నామంటే కేవలం మీ కృపనైనా మీ అందరి నాయన తండ్రి విశ్వాసం మాత్రమే ప్రభా. మరి తండ్రి ఆ యొక్క ఇండియా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను వారి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి నాయన. మరి ముఖ్యంగా యవనస్తులు నాయన తండ్రి ఆయా వాహనాలలో నాయన తండ్రి నడుచుండగా మీ కాపుదల భద్రత బిడ్డకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. నాయన మేము అన్నీ ప్రభా మీ అందరి నాయన తండ్రి విశ్వాసం కలిగి మీలో ముందుకు సాగిపోతుండగా నాయన అపవాది మా పట్ల ఎటువంటి చెడు కార్యం జరిగించకుండా మీ కార్యం జరిగించమని వాడి తలంపులన్నింటినీ మీరు చెడగొట్టమని వేడుకొంచున్నాం. ఇటు రీతిలో నాయన తండ్రి ఈ రాత్రికాల సమయంలో మీ యొక్క ఆరాధనలో పాల్గొని మా యొక్క కార్యక్రమం ముగించుకొని మా యొక్క స్థలం గురించి ఉండగా నైనా మరి మీ యొక్క వాక్యమును సాతాను ఎత్తుకొని పోకుండా మా హృదయంలో నాటింపు చేసి నాయన మీ యొక్క రాకడ కొరకు ఎప్పుడు ఎదురు చూసే వారంగా, సంతోషంతో ఎదురు చూసే వారంగా మేము మీ యొక్క వాక్యములో ప్రార్థనలో ఎదిగి ఫలించి వర్ధిల్లు భాగ్యం మాకు దయచేయమని, మా తోటి వారు అనేక మందికి నాయన మీ యొక్క ప్రేమను చాటి చేయవచ్చు, సాక్ష్యాధార జీవితంలో మేము కలిగి ఉండటం మాకు సహాయం చేయమని నాయన తండ్రి ఇటువంటి పరిస్థితుల్లో నా తండ్రి ఉద్యోగం లేకుండా ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి. నాయన బిడ్డలు నాయన తండ్రి అనేక ఎన్నో నెలలుగా ప్రభా ఉద్యోగం లేకుండా ఉంటున్న రీతిని బట్టి ఈ యొక్క దుబాయ్ మహానగరంలో ఉద్యోగం లేకుండా ఎంతో కష్టమైన స్థితిలో ప్రభా మీ దగ్గర దేవుడు అంటున్నారు. నాయన మీ ద్వారం తెరవండి, మీరు ద్వారం తెరిస్తే నాయన తండ్రి ఎవరు మరి మోయలేరు ప్రభా. బిడ్డలకు ఉద్యోగ ద్వారం తెరవమని వేడుకొంచున్నాము తండ్రి. ఆశిస్తున్న రీతిలో నాయన తండ్రి హృదయ వాంఛ నెరవేర్చమని చక్కటి ఉద్యోగం దయచేయమని వేడుకొంచున్నాము తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. వారి ప్రభు మీ కరుణాస్తం ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని వేడుకొంచున్నాము తండ్రి. ఇంకా ప్రభా పుట్టుక దినములు నాయన వివాహ దినములు అటువంటి నాయన తండ్రి ప్రత్యేక దినములు కృతజ్ఞత స్తుతులతో నాయన తండ్రి జరిపించుకుంటున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. వారందరి పట్ల నాయన తండ్రి మీ కృప కనికరమును బట్టి మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మెంటుకున్న తండ్రి మీ బిడ్డలందరినీ అరవంతలుగా నూరంతలుగా మీ యొక్క రాజ్య వ్యాప్తి కొరకు ఫలింపు చేయమని మరి ప్రభా మా మధ్య నుండి నాయన తండ్రి మరి అనేకమైనటువంటి పనుల నిమిత్తమే వెళ్ళినటువంటి పాస్టర్ ఇసాక్ గారిని, పాస్టర్మ గారిని నాయన తండ్రి మరి ఇంకా ఇతర కుటుంబ సభ్యులందరినీ నేను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. నాయన మరి వీళ్ళందరికీ నాయన తండ్రి ఎంతో మరి ప్రభా సమన్వయకర్తగా నాయన ఉంటున్నటువంటి వసంతను కూడా ఆశీర్వదించి దీవించి నాయన తండ్రి మీ చక్కటి ఆరోగ్యం బిడ్డకు దయచేయమని మరి నాయన తండ్రి 2 నెలలు ప్రభా ఈ యొక్క వివాహ పరిచయ వివాహములను జరిగించుకుంటకు మీ కృప చూపమని ప్రతి ఒక్క అవసరతను తీర్చమని వేడుకుంటున్నాము తండ్రి. మీ సన్నిధిలో ప్రభా ఇంకను మరి అనేక మంది బిడ్డలు వారి వారి యొక్క ప్రార్థన అవసరతల నిమిత్తమై మీ సన్నిధిలో కనిపెట్టుకుని ఉంటుండగా నాయన తండ్రి మీ సన్నిధికి వచ్చినటువంటి మేమందరం నాయన తండ్రి నిండు కుండలముగా నాయన తండ్రి మేము మీ సన్నిధిలో వెళ్ళటకు సహాయం చేయండి. మీ వాక్యంతోనూ మీరు ఇచ్చిన ఆశీర్వాదములతోనూ మేము మా కుటుంబంలోకి చేరుటకు సహాయం చేయండి నాయన. ఇంకను అనేక మందిని మీ సన్నిధికి నడిపించే వారంగా మనల్ని బలపరచమని దీవించి వర్ధిల్ల చేయమని ఈ మేము తిరిగి కలుసుకుని పర్యంతం ప్రభు మీ కాపుదల భద్రత మీరు మాకు తోడునీడగా ఉండి మమ్మల్ని మీ యొక్క సేవకులుగా, మీ యొక్క ప్రవక్తలుగా, మీ బిడ్డలుగా నాయన తండ్రి అన్ని వేళలా అన్ని విషయాలలో వాడుకొని వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంగా బ్రతిమలాడి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకంలో మా తండ్రి.
మీ నామం పరిశుద్ధపరచును గాక. మీ రాజ్యం వచ్చును గాక. మీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందంతా నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ మీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనందరికను, ఇండియాలో ఉన్నటువంటి మన ఇతర కుటుంబ సభ్యులందరికీ, ఇండియాలో ఆయా పనుల నిమిత్తమై పరిచర్యలో ఉన్నటువంటి పాస్టర్ గారి కుటుంబమునకును సదాకాలము తోడై ఉండి నడిపించును గాక.
దేవునికి మహిమ కలుగునుగాక.
కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. అందరికి వందనములు.